సెలవు మెమెంటో ఎవరు చెప్తే కప్పిద్దాం.
ఎద్దుల యజమానిని ఆదాం గారు గౌరవించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆదాం గారు,
ఆదం గారు ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా ఆదం గారిని ఆహ్వానిస్తున్నామండి. ఏమైనా రాపుతులు
అయ్యా పోలీసులు చూడడానికి లైన్ దాటేస్తున్నారు, మిమ్మల్ని చూడడానికి లైన్ దాటేస్తున్నారు. వాళ్ళ పేర్లు నోట్ చేసుకోండి, తర్వాత చూద్దాం ఉన్న కదా.
బాబు గేట్లకు లోపలికి ఎవరు రావద్దు. పోలీస్ శాఖ వారి బేస్తవారిపేట పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో వారి పర్యవేక్షణలో వారి క్రమశిక్షణతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు. ఎవరు కూడా లోపలికి రావద్దండి.
వాహనదారులు రోడ్లో పెట్టకుండా పక్కన పార్కింగ్ చేసుకోవాల్సిందిగా మనవి.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించే యొక్క మెమెంటో అందజేస్తున్నారు ఆదం గారు, లాయర్ కృష్ణ గారు. ఆదం గారు మరియు లాయర్ కృష్ణ. ఓకేనండి.
అయ్యో నా జంట ఉంది.
అబ్బో ఓకే ఓకే కానివ్వాలి.
పోదా లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. అన్నా సరే.
రెండవ జతగా
బాబు
దర్గా గ్రామం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
సిద్ధన కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా!
బయటికి రావాలి బాబు, లైన్ బయటికి రాండి. బయటికి రాండి.
లైన్ పూర్తిగా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ రౌండ్ మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
వీడియో తీసుకో చిన్నగా సరేనా?
సీతల కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా! కేకా! లైన్ చూసుకోవాలి. చివర చివర లైన్ కమిటీ వారు
లైన్ బయటికి రావాలి బాబు. మేము వచ్చే మర్యాద లైన్ బయటికి రాండి. పోలీసులు
రాగు వస్తుంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని. వెంకటరాజు గారు నేను చెప్పేటప్పుడు కొద్దిగా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. సీతల కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా! ఆహా!
మొత్తం పదిహేడు జతలండి. దేవుని చీటి ఐదో నాలుగో కాడి అండి, ఎవరు రాలేదు.
పూర్తిగా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిద్ధన కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా!
చందూరెడ్డి గారు హాయ్ అండి, thanks అన్న.
ఆహా! కేక! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. అక్కడ టైం పోయింది కాబట్టి రెండు నిమిషాలు అడ్వాన్స్ లో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి.
ఎంసీఆర్ బుల్స్ హాయ్ అన్న. నాయుడు బుల్స్ హాయ్ అండి. మనోహర్ ఒంగోలు బుల్స్ తిన్నా అన్న, మీరు తిన్నారన్నా?
లైన్ పూర్తిగా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
సిద్ధన కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా! లైన్ చూసుకోవాలి కమిటీ వారు. లైన్ పూర్తిగా
లైన్
ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
బాబు లైన్ మాట్లాడి, లైన్ మాట్లాడి.
తమ్ముడు బయట
కేక!
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి రెండు వేల అడుగుల దూరాన్ని.
అన్న
సీతల కళ్యాణ్ గారు దర్గా.
పత్తిపాడు ఇరవై ఎనిమిది నుంచి అండి స్టార్ట్. పత్తిపాడు పందెం.
లైన్ పూర్తిగా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. సిద్ధన కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. ఆహా!
మూడో గాడి రెడీ ఉండాలి, మూడో గాడి కోర్టు దగ్గర రావాలి.
అడిగచ్చి కార్యకర్తలని మూడో నెంబర్ వారు.
మీరు ఏ ఊరిని చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. సురేష్ నాయుడు గారు, సురేంద్ర సురేంద్ర నాయుడు గారు హాయ్ అండి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ ఇరవై మూడు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. కానీ వెనక హెవీ హెవీ కాంపిటీషన్ మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, సమయం మూడు నిమిషాలు. సీతల కళ్యాణరావు గారు దర్గా. ఆహా, కేక లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి చూసుకోవాలి కమిటీ వారు.
Thanks అన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేను సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గురురామ్ గారు హాయ్ అండి.
ఏడు నిమిషాల పదిహేను సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
విఎన్ఎస్ బుల్స్ హాయ్ అన్న.
ఆహా,
బాబు పక్కకు రావాలా, లైన్ పక్కకు లైన్ దాటండి.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మీకు మనసులో ఏం చెప్తా, లైన్ దాటండి.
ఏకా సమయం రెండు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పూర్తి చేసుకున్నాయి. సీతల కళ్యాణరావు గారు దర్గా. ఆహా, రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, కర్ర దెబ్బరాదు.
మరి అవతల పోవాల్సింది.
ఆహా ఆహా, కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల నలభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సార్
ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సీతల కళ్యాణరావు గారు దర్గా. సమయం ఒక్క నిమిషము, ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
బాబు చూసేవాళ్ళు లైన్ దాటకుండా వెనక్కి వెనక్కి వెనక్కి.
ఆహా,
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు దూరం. ఇరవై పది, ఐదు. ట్రాక్టర్ రావాలి.
బాబు లైన్ బడి రావాలా, లైన్ బడి రావాలి బాబు, లైన్ బడి రావాలా, కూర్చోండి, ఎక్కడ కూర్చోను బాబు, లైన్ లైన్ పక్కన రాడమ్మా.
కానడంలే.
Hello hello. KLS bulls Siddhala Kalyan Yadav గారు దర్గా జత లాగిన దూరము పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.